Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో 21వ రోజు నవంబర్ 11వ తేదీ మంగళవారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, కార్తీక మాసంలో 21వ రోజు చేయాల్సిన ముఖ్యమైన దానం ఏంటో, కలిగే ఫలితం ఏంటో, 21వ రోజు ఏ కథ వినటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయో, కార్తీక మంగళవారం సందర్భంగా గ్రామ దేవతలను ఎలా పూజిస్తే సంవత్సరం మొత్తం విశేషమైనటువంటి రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో 21వ రోజు నవంబర్ 11వ తేదీ మంగళవారం రోజు అందరూ కూడా తప్పనిసరిగా చేయవలసిన ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంది. ఆ విధి విధానం ఏంటంటే, శివుడికి దద్యోజనం నైవేద్యంగా సమర్పించాలి. అంటే పెరుగన్న నైవేద్యంగా శివుడికి పెట్టాలి. దేవాలయంలో అయినా సమర్పించవచ్చు, ఇంట్లో అయినా సమర్పించవచ్చు. దద్యోజనం నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ పెరుగన్నం దద్యోజనం 3 లేదా 5 లేదా 7 లేదా 9 మంది పిల్లలకు మీ చేత్తో పంచిపెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న పిల్లలు సంవత్సరం మొత్తం ఆరోగ్యవంతులుగా ఉంటారు. వాళ్ళకి సంవత్సరం మొత్తం ఎలాంటి అనారోగ్యాలు ఉండవు. కాబట్టి చిన్న పిల్లలకి దద్యోజనం పంచిపెట్టడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు చక్కటి ఆరోగ్యం పొందే రోజు కార్తీక మాసంలో 21వ రోజు. అలాగే 21వ రోజుకున్న ఇంకో ప్రాధాన్యత ఏంటంటే, 21వ రోజు శివాలయ ప్రాంగణంలో మీరు ఒక్క దీపం వెలిగిస్తేనే అశ్వమేధ యాగం, వాజపేయి యాగం ఇలాంటి పెద్ద పెద్ద యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువ దీపాలు వెలిగిస్తే ఎక్కువ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా 21వ రోజు ఒక విధి విధానం పాటించండి. కొద్దిగా ఆవు పాలు, చిటికెడి పసుపు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే 21వ రోజు సమస్త శుభాలు చేకూరతాయి. ధనపరంగా మంచి ప్రయోజనం కలుగుతుంది. గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే 21వ రోజు ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన దానం ఒకటి ఉంది. ఆ దానం ఏంటంటే, ఉసిరికాయ జిల్లేడాకులో ఉంచి దక్షిణతో పాటు దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. 21వ రోజు జిల్లేడాకులో ఉసిరికాయ ఉంచి ఎందుకు దానం ఇవ్వాలి? ఈ దానం వెనుక ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, దీనికి సంబంధించి ఒక కథ మనకు పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. 21వ రోజు ఆ కథ అందరూ వినాలి. ఆ కథను మనం పరిశీలిస్తే, ఒకానొక సమయంలో సుకుమారుడు అనే పేరు కలిగినటువంటి వ్యక్తి ఉండేవాడు. పేరు మాత్రమే సుకుమారుడు, చేసేవన్నీ కూడా దుర్భరమైనటువంటి నీచ పనులు. అందరి దగ్గర ధనాన్ని బంగారాన్ని దోచుకుంటూ ఈ సుకుమారుడు కాలాన్ని గడిపేవాడు. అలా గడుపుతున్నటువంటి సుకుమారుణ్ణి పట్టుకొని ఆ గ్రామంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా రాళ్లతో కర్రలతో కొట్టి బయటికి పంపిస్తారు. అప్పుడు ఎవరికీ తెలియకుండా అందరి ఇళ్లల్లోకి వెళ్ళి ధనం బంగారం దోచుకొని అడవి మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. అయితే అలా ప్రయాణం చేసేటప్పుడు కొంతమంది దొంగలు ఈ సుకుమారుడి వెంటపడి మళ్ళీ ఆ దొంగలు కూడా సుకుమారుడిని గాయపరిచి అతని దగ్గర ఉన్నటువంటి ధనం బంగారం మొత్తం తీసుకుని పారిపోతారు. సుకుమారుడు స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు అటువైపుగా వెళుతున్నటువంటి ఒక రైతు స్పృహ తప్పి గాయాలతో ఉన్నటువంటి ఈ సుకుమారుణ్ణి తీసుకుని వచ్చి ఇంట్లో ఉంచి అన్ని రకాలైనటువంటి సపర్యలు చేసి గాయాలు మాన్పించి మళ్ళీ మామూలు మనిషి అయ్యేలాగా చేస్తాడు. చక్కగా చూసుకొని భోజనం పెడతాడు. అయినప్పటికీ తన సహజ లక్షణం వల్ల ఈ సుకుమారుడు తనను కాపాడినటువంటి రైతుకు కూడా తెలియకుండా ఆ రైతు ఇంట్లో కూడా ధనము బంగారం ఉంటే దాన్ని దోచుకొని మళ్ళీ ఎవరికీ కనిపించకుండా అడవుల్లోకి వెళ్ళిపోతాడు. అలా అడవుల్లోకి వెళ్ళిపోయినటువంటి సుకుమారుణ్ణి మళ్ళీ అడవిలో ఉన్నటువంటి దారి దొంగలు దోచుకొని అతన్ని రాళ్లతో కొట్టి కర్రలతో కొట్టి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కాలక్రమంలో సుకుమారుడు మరణించాక ధనాన్ని బంగారాన్ని దోచుకున్నటువంటి పాపం వల్ల అనేక జన్మలు ఎత్తుతాడు. ఆ జన్మలన్నిటిలో రకరకాల జంతు జన్మలు ఎత్తుతాడు. తర్వాత 100 సంవత్సరాల పాటు ఆడపిల్లగా పుడతాడు. ఆడపిల్లగా పుట్టిన ప్రతి జన్మలో కూడా 13 ఏళ్లకే పెళ్లి జరిగి వైధవ్యం వస్తూ ఉంటుంది. అంటే భర్త చచ్చిపోతూ ఉంటాడు. అలా 100 జన్మలు అయిపోయిన తర్వాత 101వ జన్మలో కూడా ఆడపిల్లగా పుడతాడు. 13 ఏళ్లకే పెళ్ళవుతుంది, భర్త చనిపోతాడు. చనిపోయినటువంటి భర్త శరీరాన్ని గోదావరి నదీ తీరంలో ఉంచి ఆడపిల్ల రూపంలో ఉన్న ఈ సుకుమారుడు ఆ జన్మలో భోరున విలపిస్తూ ఉంటే అటువైపుగా మార్కండేయ మహర్షి వస్తాడు. అనుకోకుండా మార్కండేయ మహర్షి వస్తే ఈ పిల్ల తల్లిదండ్రులు ఇలా ఎందుకు జరిగింది, చిన్న వయసులోనే ఇలా జరగటానికి కారణం ఏంటంటే, అప్పుడు మార్కండేయ మహర్షి దివ్య దృష్టితో చూసి ఈ పిల్ల అనేక జన్మల క్రితం సుకుమారుడు అనే పేరు కలిగిన వ్యక్తిగా ధనము బంగారం దోచుకుంటూ ఉండేవాడు. తర్వాత రకరకాల జన్మలెత్తి ఆడపిల్లగా పుట్టి 100 జన్మల్లో ఇలా వైధవ్యం వచ్చింది, 101వ జన్మలో కూడా అందుకే వైధవ్యం వచ్చిందని మార్కండేయ మహర్షి చెప్తాడు. అప్పుడు ఆ పిల్ల తల్లిదండ్రులు అడుగుతారు, ఇప్పుడు ఈ జన్మలో మాకు పిల్లగా పుట్టింది, ఈ వైధవ్యం సమస్య నుంచి బయటపడాలి, ఏం చేయాలి అని అడిగితే అప్పుడు మార్కండేయ మహర్షి ఏం చెప్తాడంటే, కార్తీక మాసంలో ఒక మట్టి లింగాన్ని తయారు చేసుకుని ఆ మట్టి లింగానికి రోజు అభిషేకం చేసుకుని 21వ రోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి జిల్లేడాకు శివుడికి సమర్పించి జిల్లేడాకు మీద ఉసిరికాయ ఉంచి దక్షిణతో పాటు అక్కడ ఎవరైనా ఆలయంలో అర్చకులకి ఆ ఉసిరికాయ దానమిస్తే నీ భర్త తిరిగి జీవిస్తాడని మార్కండేయ మహర్షి చెప్తాడు. అయితే అప్పుడు ఆ కన్య రూపంలో ఉన్న సుకుమారుడు ఏమంటాడంటే, నా భర్త చనిపోయాడు, శవం కూడా తగలబెట్టారు, చితాభస్మం ఎముకలు ఉన్నాయి, మళ్ళీ ఎలా బతుకుతాడు అని అడిగితే నువ్వు ఈ పని చెయ్యి అని మార్కండేయ మహర్షి చెప్తే 20 రోజులు కూడా మట్టి లింగానికి అభిషేకం చేసుకుని 21వ రోజు శివాలయానికి వెళ్ళి జిల్లేడాకు సమర్పించి ఆ తర్వాత ఆలయ ప్రాంగణంలో జిల్లేడాకు మీద ఉసిరికాయ ఉంచి దక్షిణతో పాటు అక్కడ ఉన్న అర్చకులకు దానం ఇచ్చి శివుడికి అభిషేకం చేసినటువంటి ఆ జలం తీసుకొని మార్కండేయ మహర్షి దగ్గరకు వస్తుంది. అప్పుడు మార్కండేయ మహర్షి శివుడికి అభిషేకం చేసిన ఆ జలాలు అక్కడ గోదావరి నదీ తీరంలో ఉన్న ఆ బాలిక చనిపోయిన భర్త ఎముకల మీద వేసేసరికి అందరూ చూస్తుండగానే ఒక్కసారిగా ఆ ఎముకలన్నీ కూడా కలిసిపోయి చితాభస్మమంతా ఒక దగ్గరికి వచ్చి మరణించిన ఆ బాలిక భర్త బ్రతికాడు అని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే ఎలాంటి వాళ్ళకైనా సరే వైధవ్యాన్ని పోగొట్టే శక్తి కార్తీక మాసంలో 21వ రోజు ఉసిరికాయను జిల్లేడాకు మీద ఉంచి దానమిస్తే కలుగుతుందని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే దీర్ఘ సుమంగళీ తత్వం కలగాలన్నా, భర్తకు అపమృత్యు దోషాలు లేకుండా ఉండాలన్నా, భర్త ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలన్నా కార్తీక మాసంలో 21వ రోజు ఆడవాళ్ళందరూ కూడా జిల్లేడాకు మీద ఉసిరికాయ ఉంచి దక్షిణతో పాటు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఖచ్చితంగా సుమంగళిగానే శరీరాన్ని విడిచిపెడతారు, వైధవ్యం అనేది ప్రాప్తించదు అని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ కథను వినటం ద్వారా కూడా మహిళామణులు భర్తకున్న అపమృత్యు దోషాలను పోగొట్టుకొని దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో 21వ రోజు నవంబర్ 11వ తేదీ మంగళవారం అయ్యింది. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చేటటువంటి ఈ మంగళవారం గ్రామదేవతలకు ప్రియమైన రోజు. గ్రామదేవతలకు వారాభిషేకం అనే ప్రత్యేకమైన అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం గ్రామదేవతల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల విశేషమైన రాజయోగం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఉండవు, అధికార పదవులు సిద్ధిస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. గ్రామదేవతలకు ఈ వారాభిషేకం ఎలా చేయాలి? గ్రామదేవతలకు వారాభిషేకం ఎలా చేయాలంటే ఒక చిన్న కుండ తీసుకుని ఆ కుండ మొత్తం కూడా పసుపు రాయాలి, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ కుండలో నీళ్లు పోసి ఆ నీళ్లలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కొన్ని వేపాకులు కూడా ఆ నీళ్ళలో వేయాలి. కుండ చుట్టూ కొన్ని వేపాకులు చుట్టాలి. ఆ కుండలో ఉన్న నీళ్లతో దగ్గరలో ఉన్న గ్రామదేవత దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయాలి. దీన్నే వారాభిషేకం అంటారు. ఈ వారాభిషేకం కార్తీక మాసంలో 21వ రోజు మంగళవారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే గ్రామ దేవతలకు మడప సమర్పించటం అనే పేరుతో ప్రత్యేకమైన నైవేద్యం సమర్పించాలి. మడప సమర్పించటం అంటే పెసరపప్పుతో చేసిన పదార్థాన్ని బెల్లం దోశను గ్రామదేవతకు నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని మడప సమర్పించటం అంటారు. కాబట్టి ఖచ్చితంగా గ్రామదేవతలకు వారాభిషేకం చేయండి, మడప సమర్పించడం అనే పేరుతో ఈ నైవేద్యం సమర్పించండి. కార్తీక మాసంలో నవంబర్ 11, 21వ రోజు మంగళవారం ఈ విధి విధానం పాటిస్తే సంవత్సరం మొత్తం గ్రామదేవతల అనుగ్రహం వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అయితే గ్రామదేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలాంటి వాళ్ళు దగ్గరలో లేని వాళ్ళు ఏం చేయాలి? మీ ఇంట్లో పూజ గదిలో గోడ మీద తడి పసుపుతో గుండ్రంగా ఒక రూపు గీయండి. అడ్డంగా కుంకుమతో 3 గీతలు గీయండి. ఆ గీతల మధ్యలో కుంకుమ బొట్లు పెట్టండి. దాన్నే గ్రామదేవత స్వరూపంగా భావించుకొని హారతిచ్చి ధూపం వేసి అగరబత్తులు చూపించి మడప సమర్పించడం అనే నైవేద్యాన్ని ఇంట్లో పూజ గదిలోనే సమర్పించండి. దీనివల్ల కూడా గ్రామదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అద్భుతమైనటువంటి 21వ రోజుని ఇలా సద్వినియోగం చేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏ పండుగలు వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే సమస్త జాతక దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లో ఏ నెలకు ఏ ప్రాధాన్యత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ నెలలో చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పూజలకు సంబంధించినటువంటి రహస్యాలు, కథలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ఎలాంటి పూజలు చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.